మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో నీ దేవుడైన యెహోవాను పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో ప్రేమించవలెను అన్నాడు. పాత నిబంధన గ్రంథంలో దేవుడు మనల్ని ప్రేమించాలి అని చెప్తున్నాడు. అందుకనే కీర్తనలు పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనంలో యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని దావీదు మహారాజు తన మాటల్లో బయలుపరుస్తున్నాడు. ఎందుకంటే నా దేవా, నా కోట, నా కొండ, నా ఆశ్రయ దుర్గము, నా ఉన్నత దుర్గము, నా రక్షణ శృంగము నీవేనయ్యా అని దేవుని కొనియాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మరణ పాశంలో ఉన్నప్పుడు కాపాడాడు, శత్రువుల నుంచి సౌలు శత్రువులుగా వెంబడించినప్పుడు కాపాడాడు, ఇంకా గొర్రెల దొడ్డులో నుంచి తీసి రాజుగా చేశాడు. కాబట్టి యెహోవా నామాన్ని కీర్తిస్తూ ప్రభువా నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు. ఇంకెవరు అలా చెప్పలేకపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటున్నాడు. అందుకనే పరలోక భాగ్యమును విడిచిపెట్టి కింద నరమాత్రుడుగా భూమి మీద నరమాత్రుడుగా మన కోసం ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు మరియమ్మ తల్లి గర్భమున మనిషిగా జన్మించాల్సి వచ్చింది. దేవుడే మనిషిగా ఈ లోకంలో మన కొరకు తనను తాను తగ్గించుకొని ఈ లోకంలో మన పాపం నుంచి విడిపించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే నా గొర్రెలు నా స్వరము వింటే, యోహాను సువార్త పదో అధ్యాయంలో ఏమని చెప్తున్నాడంటే నా గొర్రెలు నా స్వరము విని నన్ను వెంబడిస్తాయి అంటున్నాడు. నా గొర్రెలు నా ప్రా నా గొర్రెల కొరకు నా ప్రాణముని పెట్టుచున్నాను అంటున్నాడు. నా గొర్రెలు అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే ధర్మశాస్త్రమును చదివి ధర్మశాస్త్రము ఆచరిస్తూ ఉన్నారో వాళ్ళనే ఇక్కడ ఏమంటున్నాడంటే నా గొర్రెలు అంటే యూదులు. పాత నిబంధన గ్రంథంలో యూదులు ఇశ్రాయేలు ప్రజలు, ఇస్రా అబ్రహాం యొక్క సంతానము, అబ్రహాం ఇస్సాకు యాకోబుల యొక్క సంతానం నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళకు మోషే ద్వారా ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. వాళ్ళు ఆ ధర్మశాస్త్రాన్ని చదివి అనుసరించినప్పుడు వాళ్ళు నా గొర్రెలు అని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నా స్వరం ఏంటని అంటే దేవుని యొక్క వాక్యం అంటారని వాళ్ళ గురించి నా గొర్రెల కోసము నా ప్రాణం పెట్టుచున్నాను అంటాడు. అయితే యేసయ్య ఏమంటున్నాడంటే అవే కాకుండా యోహాను సువార్త పదో అధ్యాయము పదహారవ వచనంలో ఈ దొడ్డు కానీ వేరే గొర్రెలు కూడా నాకు కలవు, వాటిని కూడా నేను తోలుకొని రావలెను, అవి కూడా నా స్వరం వినును, అప్పుడు మంద ఒకటి గొర్రెల కాపరి ఒకటి అగును. కాబట్టి అందుకని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త మూడు అధ్యాయం పదహార వచనంలో ఏమంటున్నాడంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అంటే నా గొర్రెలని, నీ గొర్రెలని, మతాలని, కులాలని ఒకటి ఎవరూ లేదు. ఎప్పుడు ఎవరి కోసం వచ్చాను యేసయ్య అంటున్నాడంటే కాగా తన అర్ధ కుమారుని యందు విశ్వాసముంచు పుట్ అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందును అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభునందు ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా విశ్వాసం ఉంచుతామో, మారు మనసు పశ్చాత్తాపడగలిగి, ప్రభు నా పాపం నిమిత్తమే నువ్వు సిలువలో మరణించావు, నువ్వు తిరిగి లేచావని ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా విశ్వాసం ఇస్తామో అప్పుడు యేసు రక్తం మనం ప్రతి పాపంలో కడిగి శుద్ధించేసి మనము చేసే నువ్వు నా పాపం నువ్వు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినము లేచి పరలోకానికి ఎక్కామని ఎప్పుడైతే ఎవరైతే విశ్వసిస్తారో, నా ఆత్మను ప్రభు నీ చేతికి సమర్పిస్తున్నానని ఒక్కసారి చెప్తే మనము నశిం మన ఆత్మ మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ చనిపోకుండా నశించి నరకానికి వెళ్లకుండా మన ఆత్మ పరలోకానికి వెళుతుంది. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభునామను విశ్వసించినప్పుడు మనకి రక్షణ నిత్య జీవం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించి మన పాపం నుంచి విమోచన కలుగ చేశారు. ఎందుకు యేసయ్యనామను విశ్వసించకపోతే, ఒకవేళ విశ్వసించకపోతే మన పాపాలు నిలబడి ఉంటాయా అని మనం కానీ, ఒకవేళ ఎందుకు అంతగా వాక్యం యూట్యూబ్లో కానీ వాక్యాలు బైబిల్ కానీ మనకి చేతిలోకి వచ్చింది. టీ పొద్దుకాల సమయంలో లేచినప్పటి నుంచి యూట్యూబ్లో వాక్యాలు చెప్పిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. విపరీతంగా మీటింగులు పెడుతున్నారు, ఎక్కడ చూసినా చర్చిలు పెట్టి యేసయ్య గురించి ఎంతగానో ప్రకటన చేయబడుతుంది. ఎందుకంటే మనం మనం నశించిపోయి ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, ఎప్పుడైతే మూడో దినం తిరిగి లేచి యాభై దినాలు పైకి యాభై దినాలు శిష్యులకు కనపడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో అంటాడు, మీ యొద్ద నుండి పరలోకమునకి చేర్చుకొనబడిన ఈ యేసే. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి లేచిన తర్వాత పరలోకానికి వెళ్ళేటప్పుడు చెప్తున్నాడు, మీ యొద్ద నుండి పరలోకానికి చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకం వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చినని వారితో చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకోసము నశించిపోకుండా ఉండాలని చెప్తున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ తిరిగి రాబోతున్నాడు. ఎప్పుడు తిరిగి రాబోతున్నప్పుడు అక్కడ ఏం చేస్తాడంటే తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులోకి వెళ్ళినప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు అని విశ్వసించకపోతే మనకేం జరుగుతుందంటే మన పాపములు మనలో నిలబడి ఉంటాయి. ఆ నిలబడి ఉన్నప్పుడు మనం తీర్పులోకి వెళ్ళినప్పుడు మనకు పాపములు కానీ ఉంటే మన ఆత్మ నరకానికి వెళ్ళిపోయి నశించిపోతాము. అప్పుడు పాతాళంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి పరిస్థితుల నుంచి మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మనిషిగా ఈ లోకంలోకి జన్మించి మనకి రక్షణ నిత్య జీవము అనుగ్రహించారు. అయితే మనం కంపల్సరీగా విశ్వసించాలి. ఒకవేళ విశ్వసించకపోతే ఏం జరుగుతుందంటే, ఎందుకంటే ఒక సహోదరుడు అన్నాడు, మేము ఆరాధించే చెట్టును ఆరాధిస్తామో అది వంద సంవత్సరాలు ఉంటుంది, ఆ చెట్టు మమ్మల్ని అంతను కాపాడుతుంది, మేమేమో అడిగినా ఇస్తుంది అని చెప్పాడు. కాబట్టి చెట్టు ఎలాగ పాపములు క్షమించి ఎలాగ అసలు మనం మా ప్రాణాత్మ శరీరాలను రక్షించగలదని కొంత వివేచన లేకుండా అలాగ కానీ ఉన్నప్పుడు పాపములు నిలిచి ఉంటాయి. అందుకని ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచాల్సిందే అని ప్రభు మనకి ఇక్కడ ఖచ్చితంగా బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే యేసయ్య నీ శిలువ రక్తంతో నన్ను కడిగి నన్ను శుద్ధించేయి అని మనము పాపాలు ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడే మనకు పాప విమోచన మనకి రక్షణ నిత్యజీవమంటుంది. అందుకనే యేసయ్య అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించి నీ కొరకు నా ప్రాణం పెట్టుతున్నాను, నీ కొరకు ప్రాణం పెట్టేంతగా నేను మరణించేంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. అందుకనే యేసయ్య ఏమంటున్నాడంటే, ఒకవేళ దుఃఖంలో ఉన్నావా, నీ దుఃఖదినములు సమాప్తం చేయగలగటానికి నేను ఈ లోకానికి వచ్చాను అని అంటున్నాడు. ఎందుకంటే లూకాసువార్త ఏడో అధ్యాయం కానీ మనం చూసినట్లయితే ముప్పై ఆరో వచనం నుంచి యాభై వచనం దాకా ఒక పాపాత్మరాలైన స్త్రీ ఉంటుంది. అయితే యేసయ్య సీమోన్ అనే పరిచయ పరిచయ పరిచయుని ఇంటిలో భోజనం చేయడానికి వచ్చినప్పుడు ఆ స్త్రీ వింటది. ఆమె తన యొక్క పాపముల గురించి చెప్పుకొని కూడా చెప్పుకోలేదు. పాప వ్యసనాలు ఎంతో దుఃఖంతో బయటపడలేని పరిస్థితుల్లో బహు దుఃఖంతో వేదనతో వచ్చి యేసయ్య భోజనాన్ని కూర్చున్నప్పుడు యేసయ్య పాదాలు కన్నీటితో కడిగి శుద్ధించేసి తల వెంట్రుకలతో తుడిచి యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకొని అన్నప్పుడు ఎప్పుడైతే ఆమె ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడంటే లూకాసువార్త ఏడో అధ్యాయము నలభై ఏడవ వచనంలో, ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడి ఉన్నాయి. యేసయ్య పాదాల దగ్గర సమర్పించుకొని పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు పాపములు క్షమించి క్షమించి అప్పుడు యేసయ్య ఏమంటాడంటే, నీ విశ్వాసమే నిన్ను రక్షించింది, సమాధానము కలదానివై వెళ్ళని పాపాలను విమోచన కలుగ చేశాడు. కాబట్టి పాపములు క్షమించడం కోసము యేసుక్రీస్తు ప్రభువారు అధికారం కలిగి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మాత్రమే పాపాలు క్షమిస్తాడు. మనము పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి యేసయ్యా నా పాపాలు క్షమించంటే అక్కడ తీర్పు తీరుస్తాడు మాత్రమే ఉంటుంది. కానీ పాప క్షమాపణ మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు మాత్రమే జరగాలి. అందుకని మన పాపాలు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మాత్రం మనకి రక్షణ అనేది జీవము. కాబట్టి మీ దుఃఖ దినములు సమాప్తం చేస్తాను అని నా దగ్గర రండి అంటున్నాడు. ఒకవేళ మనము ఆదరణ లేక ఉంటున్నామా, అలాంటి ఆదరణ లేకపోతే యేసయ్య అంటున్నాడు, మీకు ఆదరణకర్తగా నేను ఉంటాను, ఒక్కసారి నేనున్నానని మీరు విశ్వసించండి అని ఒక్కసారి అంటున్నాడు. ఎందుకంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో కానీ మనం చూసినట్లయితే ఆ ఒక స్త్రీ, సమరయ స్త్రీ గురించి మనం అందరము వినే ఉంటాము. ఏమని చెప్తుంది? ఆమె ఎంతో నిరాధారణలో తన యొక్క స్థితి నుంచి మనుషులందరికీ కనపడకుండా భయపడి దాక్కొని ఎవ్వరు లేని సమయంలో పన్నెండింటికి వచ్చి నీళ్లు చేదుకున్నప్పుడు ఆమె ఆదరణ లేక దుఃఖంలో వేదనలో ఉన్నప్పుడు యేసయ్య ఆమెను పలకరించి ఏమంటున్నాడంటే ఆమెను పాపం నుంచి విడిపించేసి ఆమె చివరితో ఆమెతో సంభాషణ అంతా చెప్పిన తర్వాత ఏమంటాడంటే, నేనే నువ్వు ఎదురు చూస్తున్న క్రీస్తునాను కానీ ఆమె పరిపూర్ణంగా విశ్వసిస్తుంది. కాబట్టి అలా ఆదరణ కలిగించే దేవుడు ఒకసారి ఏం ఎప్పుడైతే ఆమె హృదయంలో విశ్వసించిందో, తాను ఏ జనాల మధ్య అయితే భయపడి వెళ్ళడానికి భయపడిందో, దాక్కుంటుందో, మాట్లాడలేక నిస్సహాయ స్థితిలో దుఃఖంలో వేదనలో ఉందో, యేసయ్య ఒక్క మాట చెప్పగానే ఒక్కసారి విశ్వాసం ఉంచగానే ఆమె పాప స్థితిని అంతా ఆ క్షణమే మర్చిపోయింది. ఏ జనాలకు భయపడిందో వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఇదిగో మెస్సయ్య వచ్చాడు రండి అని ఊరందరికీ రక్షణ సువార్తను ప్రకటించింది. కాబట్టి అలా ఒకసారి మనం యేసయ్యను విశ్వసించినప్పుడు మన హృదయంలో కూడా మనకి కూడా ఆదరణ కలుగుతుంది. అయితే ఇంకా ప్రభు ఏమంటున్నాడంటే, మీరు పాపంలో ఉండారా, మీరు నా శిలువ దగ్గరకు రండి అంటున్నాడు. అందుకనే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేదును అంటున్నాడు. ఒకవేళ ఆ పాపం నుంచి విడిపించాలంటే ఏం చేయాలి అని కానీ మనము కానీ ఆలోచన చేసినట్లయితే, ఆయన యోహాను ఒకటో యోహాను రాసిన ఒకటో పత్రిక ఏ తొమ్మిదో వచనంలో అంటాడు, మన పాపములు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతులుగా మనల్ని చేయును. ఒక మనము మనం చేయాల్సిన పని ఏంటంటే మన పాపం నిజంగా ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకున్నప్పుడు మాత్రమే అప్పుడు యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రము చేయును. ఎందుకంటే మన పాపముల నిమిత్తము యేసయ్య శిలువలో తల్ల ముళ్ళ కిరీటం ధరించాడు. హృదయం అంతట్లో ప్రక్కల బల్లెపోటు పొడిచారు, చేతిలో చేలలు మేకులు కొట్టారు, వీపంతా దున్నబడింది, శరీరం అణు అణువు శిలువలో రక్తం కార్చి ఆ నిర్దోష నిష్కళంకమైన క్రీస్తు రక్తం చేత మనకి పాపానికి విమోచన కలుగచేసి మన గురించి మన పాపం నిమిత్తం శిలువలో వెల చెల్లించి మనకి విమోచన కలుగ చేశాడు పాపం నుంచి. అందుకని మన పాపంలో యేసయ్య శిలువ రక్తంతో మాత్రమే హృదయంలో విశ్వసిస్తేనే మన పాపం నిమిత్తమే శిలువలో రక్తం కార్చాడు, విమోచన ఇచ్చాడంటే అప్పుడే మనకి రక్షణ కలుగుతుంది. ఒకవేళ యేసునామంలో కానీ మనం ఒప్పుకోకుండా ఇతరులు ఏ దేవతలు కానీ ఏ దేవుళ్ళు కానీ మన పాపంలో విమోచన కలుగ చేశారని వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు ప్ర ఆ రక్తం ప్రోక్షించామని, చనిపోయి తిరిగి లేచామని ఎక్కడ రాయబడలేదు. ఎందుకంటే యేసయ్య సమాధి మాత్రం ఒకటే ప్రపంచంలో ఖాళీగా ఉన్నది. ఇంకోటి ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు విశ్వసించాలంటే, యేసయ్య పుట్టినప్పుడు క్రీస్తు యొక్క పూర్వము క్రీస్తు యొక్క శకం అని చెప్పేసి ఉన్న గ్రంథాలన్నిటినీ తొలగించి వేశారు. అందుకనే యేసయ్య సజీవమైన జీవం కలిగిన దేవుడు, మన పాపములకు విమోచన కలిగి చేసిన దేవుడని హృదయపూర్వకంగా విశ్వసించినప్పుడు మనకి పాపక్షమాపణ కలుగుతుంది. అందుకనే మా రోమసువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా ఏమంటుందంటే, ఇదిగో వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు వలన కలుగును. ఎందుకంటే యేసయ్య చనిపోయి తిరిగి లేచి, చనిపోయిన తర్వాత సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచి మనుషుల శిష్యులుగా కనపడ్డాడు. యాభై దినాలు శిష్యులు శిష్యులందరూ కనపడిన తర్వాత వాళ్ళకి పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం కోసం మీరు కాచుకోనండి అని చెప్పేసి శిష్యులందరితో కలిసి భోజనం కూడా చేసి శిష్యులందరూ చూస్తూ ఉండగానే అపోస్తుల కార్యం ఒకటో ఎనిమిదో అధ్యాయంలో పరలోకానికి ఆరోహణమయ్యాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని హృదయంలో విశ్వసించి వీ వాక్యం విని హృదయంలో విశ్వసించినప్పుడు ప్రభా నువ్వు ఏ విధంగా నా పా నా పాపలన్నీ శిలువ రక్తం కడిగి నన్ను శుద్ధి చేయి, నా ఆత్మని నీ చేతి సమర్పిస్తున్నావు మనం ఒక్కసారి విశ్వసించినప్పుడు మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా పరలోకానికి వెళ్ళి తండ్రి దేవుని యొక్క కుడిపార్శ్వన కూర్చున్నాడో, మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ కూడా దేవాదేవుని యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదాల దగ్గర దేవదూతలాగా నిత్యము స్తుతించి ఆరాధించే భాగ్యము కలుగుతుంది. అప్పుడు మాత్రమే మనము నరకం నుంచి విమోచన కలుగుతుంది. ఆ నరకం నుంచి మనల్ని తప్పించడం కోసమే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మన పరలోకము నుంచి పరలోక భాగ్యం విడిచిపెట్టకూడని భాగ్యం అని అనుకోలేదు. కానీ మన కోసము మనిషిగా అణు అణువు తగ్గించుకొని ఒక చిన్న మరియమ్మ తన గర్భంలో చిన్న అణువుగా తన తను తగ్గించుకొని మన కోసము ఈ లోకంలో మనల్ని ప్రేమించి మనకు రక్షణ నిత్యజీవము అనుగ్రహించాడు. ఆమేన్.